నమస్కారం, Rudra News కు స్వాగతం. హుస్నాబాద్ ప్రాంతానికి శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటుకు కృషి చేసిన శుభ సందర్భంలో యువజన ఎన్ఎస్యుఐ విద్యార్థి నేతలు, కాంగ్రెస్ నాయకులు కృతజ్ఞత బైక్ ర్యాలీ నిర్వహించి బాణసంచా కాల్చి స్వీట్లు పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర నాయకులు పొన్నం అనూప్ గౌడ్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు శివసేనారెడ్డి మాట్లాడుతూ, హుస్నాబాద్ ప్రాంతానికి శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల జీవో నెంబర్ పద్దెనిమిది నలభై నాలుగు కోట్ల రూపాయలతో రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటుకు కృషి చేసిన ఎమ్మెల్యే, రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కి కృతజ్ఞతలు తెలిపేందుకు నేడు హుస్నాబాద్ పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించి బాణాసంచా కాల్చి స్వీట్ల పంపిణీ కార్యక్రమం చేశామని తెలిపారు. ఒక విద్యార్థి ఉద్యమ నాయకుడై ప్రాంతానికి పాలకుడవుతే పరిపాలన ఎలా ఉంటుందో అనేది సంవత్సర కాలంలోనే పొన్నం ప్రభాకర్ చేసి చూపించి చరిత్ర సృష్టిస్తున్నారని అన్నారు. ఈ ప్రాంతానికి తీసుకొచ్చిన ఇంటిగ్రేటెడ్ స్కూల్, ఇంజనీరింగ్ కాలేజీ, రెండు వందల యాభై పడకల ఏరియా ఆసుపత్రి, నాలుగు వందల కోట్ల పైబడి నిధులు గౌరవెల్లి ప్రాజెక్టు కొరకు, అలాగే రవాణా సౌకర్యాలు మెరుగుపరిచేందుకు కోట్ల రూపాయల రోడ్లు, సీసీ రోడ్ల పనుల నిర్మాణానికి వెచ్చిస్తున్నారని, ప్రాంతాన్ని ప్రత్యేకంగా సుందరీకరణ కొరకు కోట్ల రూపాయలు తీసుకొని వచ్చారని, ప్రాంతం నుంచి విద్యను అభ్యసించడానికి ఎటు నలభై కిలోమీటర్ల పైబడి ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం లేకుండా మన హుస్నాబాద్ ప్రాంతానికి ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయడం పట్ల ప్రాంత విద్యార్థి విద్యార్థులుగా హర్షం వ్యక్తం చేస్తున్నామని, వారు చేస్తున్న కృషికి సదా రుణపడి ఉంటామని ధన్యవాదాలు తెలుపుతున్నామని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయాల చైర్మన్ కేడం లింగమూర్తి, నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు శివారెడ్డి, ఎన్ఎస్యుఐ అధ్యక్షులు సనత్ రెడ్డి, పట్టణ మాజీ అధ్యక్షులు అక్కు శ్రీనివాస్, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చిత్తారి పద్మ, కౌన్సిలర్లు వల్లభరాజు, బుక్య సరోజన, యువజన కాంగ్రెస్ జిల్లా కార్యదర్శి వంశీధర్ రెడ్డి, మ్యాదరబోయిన శ్రీకాంత్, జున్నోజు శ్రీకాంత్, అఖిల్ గౌడ్, యువజన ఎన్ఎస్యుఐ మండల పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థి నేతగా నీ పేరును విన్నాం, ఉద్యమాల వీరుడని పోరును గన్నాం. అచల్ కత్తిలోంటి లీడరు అని తెలుసుకున్నాం, కరీంనగర్ పులిబిడ్డని పిలుసుకున్నాం. కాంగ్రెస్ జెండెత్తి నీతో కదిలొస్తున్నాం. తెలంగాణ తెలంగాణ పోరు బిడ్డ నా పన్నం, ఆకలి కడుపుల్లో నీవే సద్దన్నం. గర్జించిన బహుజన సింహం నీవన్నా, గరీబోళ్ళ లీడరువే ప్రభాకరన్నా. మట్టిని ముద్దాడిన రైతన్న ఇంట పుట్టినవు, మధ్య తరగతి బతుకుల బాధలు పసిగట్టినవు. చిన్ననాడ ఎన్నో పోరాటాలను చేసినవు, ఎన్ఎస్యుఐ దళపతిగా కొత్త చరిత్ర రాసినవు. నమ్మిన సిద్ధాంతం ఏనాడు విడువలే, ప్రత్యర్థుల కుట్రలకి సుమంత జడువలే. నీ మాటల తూటై పేలిన వేట కొడువలే. తెలంగాణ తెలంగాణ పోరు బిడ్డ నా పొన్నం, ఆకలి కడుపుల్లో నీవే సద్దన్నం. గర్జించిన బహుజన సింహం నీవన్నా, గరీబోళ్ళ లీడరువే ప్రభాకరన్నా. మూడు రంగుల జెండతో ముడిపడిన జీవితం, ప్రభాకరన్ అంటేనే ప్రజాసేవకంకితం. ఎత్తుకున్న జెండాను ఏనాడు దించలే, కుట్రలెన్ని చేసిన గని ఎవడికి తల వంచలే. గుండె ధైర్యమేలే నీకున్న ఆస్తి, అవినీతి అక్రమాలతో నీ కుస్తీ. అరే ఊరు వాడ కట్టుకుంది నీతో దోస్తి. తెలంగాణ తెలంగాణ పోరు బిడ్డ నా పన్నం, ఆకలి కడుపుల్లో నీవే సద్దన్నం. గర్జించిన బహుజన సింహం నీవన్నా, గరీబోళ్ళ లీడరువే ప్రభాకరన్నా. అమరుల సాక్షిగా వచ్చిన తెలంగాణ రాష్ట్రము, ఆనందంగుండడమే అన్నా నీ లక్ష్యము. రాష్ట్రమిచ్చినట్టి సోనియమ్మ రుణం తీర్చగా, రాహుల్ గాంధీ కన్నా కలలే నెరవేర్చగా, ఆటుపోటులు ఎదుర్కొని చేస్తివి యుద్ధం, గౌరవానికి నీవే నిలువద్దం, రామదండులా నీ వెంటే మేం సిద్ధం. తెలంగాణ తెలంగాణ పోరు బిడ్డ నా పొన్నం, ఆకలి కడుపుల్లో నీవే సద్దన్నం. గర్జించిన బహుజన సింగం నీవన్నా, గరీబోళ్ళ లీడరువే ప్రభాకరన్నా.
హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో మన అభివృద్ధి ప్రదాత, మన రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆ, అభ- పొన్నం ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు సహకారంతో మనకి హుస్నాబాద్ కే- నియోజకవర్గంలో శాతవాహన యూనివర్సిటీ తరఫున ఇంజ- ఇంజనీరింగ్ కాలేజ్ మంజూరైన సందర్భంగా ఈరోజు యూత్ కాంగ్రెస్ మరియు ఎన్ఎస్యూఐ తరఫున ఆ, బైక్ ర్యాలీ నిర్వహించి ఆ, పొన్నం ప్రభాకర్ గారికి కృతజ్ఞత తెలపడం జరిగింది.
హుస్నాబాద్ నియోజకవర్గం హుస్నాబాద్ టౌన్లో ఏదైతే నిన్నటి రోజున శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ ఏదైతే జీవో నెంబర్ ఎయిటీన్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉత్తర్వులు ఉత్తర్వులు జారీ చేసిందో, దీంతో పాటు forty four point twelve crores దానికి నిధులు forty four point twelve crores నిధులు కూడా మంజూరు చేశారు. దీంతో ప- ఇది ఏదైతే దీనికి మంజూరైందో రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి, అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఏదైతే హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్న యువత అయినా విద్యార్థులైనా ఏదైనా ఇంజనీరింగ్ చదవాలి అంటే ఎటు పైన ఎటు పోతే హుస్నా ఎటు పోతే హుస్నాబాద్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, కరీంనగర్ ఎటు పోవాలన్నా ఫార్టీ కిలోమీటర్స్ ఎటు ఉన్నా వాళ్ళకి ఏదైతే ఇబ్బంది అవుతుందని చెప్పి తెలుసుకొని, ఏదైతే విద్యార్థి దశలకి వెళ్ళి వచ్చిండో, ఎన్ఎస్ఎస్ స్టేజ్కి వచ్చిండో ప్రభాకర్ అన్న వాళ్ళందరి బాధలు తెలుసుకొని హుస్నాబాద్ నియోజకవర్గంకి ఇంజనీరింగ్ కాలేజ్ కంపల్సరీ అవసరం అని చెప్పి బాగా కృషితోటి సాధించినందుకు యావత్ ఎన్ఎస్ఏలో ఎన్ఎస్ఏ పక్షాన, యూత్ కాంగ్రెస్ పక్షాన, యావత్ హుస్- హుస్నాబాద్ నియోజకవర్గ విద్యార్థి పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాము. And thank you so much Prabhakar అన్న.